అన్నా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. నా పేరు సాల్మన్ రాజు, సింహాచలం నుండి వైజాగ్. నా ప్రశ్న ఏమిటంటే, మత్తయి సువార్త 1వ అధ్యాయం 11వ వచనం, యూదులు బబులోనునకు కొనిపోబడిన కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను అని ఉంది. బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను. ఏమండి, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను అని ఉంది. అదే మొదటి దినవృత్తాంతాలు 3వ అధ్యాయం 15వ వచనం ప్రకారంగా ఏముంది అక్కడ? యోషియా కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు యోహానును, రెండో వాడుగు యెహోయాకీమును, మూడో వాడుగు సిద్కియా, నాలుగో వాడుగు షల్లూము. 16వ వచనం, యెహోయాకీము కుమారుల్లో యెకొన్యాను ఒకడుండెను, అతని కుమారుడు సిద్కియా. ఓకే, ఇంకా తర్వాత కంటిన్యూషన్ ప్రశ్న 17వ వచనంలో ఏముంది? యెకొన్యా కుమారులు అస్సీరు, షయల్తీయేలు. యోషియాకు యెకొన్యాను పుట్టినట్లుగా లేదు. యోషియాకు యెకొన్యాను పుట్టినట్లుగా లేదు. అలాంటప్పుడు ఇలా ఎందుకు రాశారు? మరి మత్తయి సువార్తలో ఉన్న యెకొన్యా ఎవరు? ఒకవేళ మత్తయి సువార్తలో ఉన్న యెకొన్యా యోషియాకి మనవడైతే ఆయనకి అన్నదమ్ములు లేరు కదా అన్నయ్య. మొదటి దినవృత్తాంతాలు 3వ అధ్యాయం 16లో యెకొన్యా కొడుకు సిద్కియా అని ఉంది. మత్తయిలో యెకొన్యా కొడుకు షయల్తీయేలు అని ఉంది. మత్తయి సువార్తలోని యెకొన్యా ఒకరా ఇద్దరా? అన్నయ్య, ఈ రెండు రెఫరెన్స్లో ఎంత అర్థం చేసుకున్నా అర్థం కావడం లేదు. యెకొన్యా గురించి కాస్త తెలియజేయండి అని సాల్మన్ రాజు అడుగుతున్నాడు. ఓకే నాన్న సాల్మన్, నువ్వు అనుకున్నట్లుగా ముందు మత్తయి సువార్తలో చదువుదాం. అందుకని వంశావళులు రాస్తున్నాడు కదండి. ఆ వంశావళుల్లో ఏముంది? మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో 11వ వచనంలో ఇక్కడ ఏముందంటే, యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను.
కాలములో యోషియా
ఏమండి, అంటే యోషియా అనే వ్యక్తి ఎవరిని కన్నట్టుగా ఇక్కడ ఉంది?
యెకొన్యా అతని
యెకొన్యాను అతని సహోదరులను కన్నడా? ఓకే, కన్నాడు. అయితే రెండోది ఏంటంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 3వ అధ్యాయం 15, 16 వచనాలు చూద్దాం. మొదటి దినవృత్తాంతాల
మూడో అధ్యాయం
గ్రంథము 3వ అధ్యాయము 15, 16 వచనాలు.
15-16. యోషియా కుమారులు ఎవరనగా
యోషియా కుమారులు ఎవరనగా
జ్యేష్ఠుడు యోహానాను,
జ్యేష్ఠుడు మొదట పుట్టినవాడు యోహానాను, రెండో వాడు యెహోయాకీము, మూడో వాడు సిద్కియా, నాలుగో వాడు షల్లూము.
రెండవ వాడు యెహోయాకీము, మూడవ వాడు సిద్కియా, నాలుగవ వాడు షల్లూము.
యెహోయాకీము కుమారుల్లో ఎవరు?
యెకొన్యా
ఆ యెహోయాకీము ఎవరు? యోషియా కొడుకు యెహోయాకీము, మర్చిపోకండి. 15వ వచనంలో మొదటి దినవృత్తాంతాల గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనంలో ఏముందండి?
మూడో
యోషియా అనే వ్యక్తి గుర్తుపెట్టుకోండి, మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, మనకు అవసరం లేదు కాబట్టి. యోషియా ఆయన కుమారులు చాలా మంది ఉన్నారు, అందులో రెండో వాడు యెహోయాకీము, అంతేనా?
యోషియా కుమారుడు యెహోయాకీము.
ఎవరండి? యోషియా కుమారుడు యెహోయాకీము. ఓకే, ఇక్కడ 16వ వచనంలో ఏంటి? యెహోయాకీము కుమారుల్లో యెకొన్యాను ఒకడు ఉండెను. యెహోయాకీము కుమారుల్లో యెకొన్యా.
ఇక్కడ ముగ్గురు గుర్తుపెట్టుకోండి. ఒకటి యోషియా, ఏమండి, రెండోది యెహోయాకీము, మూడోది యొకొన్యా.
యెకొన్యా.
అంతేనా? వీళ్ళు ముగ్గురు గుర్తుపెట్టుకోండి. 1, 2, 3, యోషియా, యెహోయాకీము, యొకొన్యా. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే 16వ వచనంలో అతని యెహోయాకీము కుమారుల్లో యెకొన్యా అని ఒకడుండును, అతని కుమారుడు సిద్కియా, నాలుగోవాడు వచ్చాడు. సిద్కియా ఎవరట? యెకొన్యా కొడుకు. అంతేనా? యెహోయాకీము కుమారుడు యెకొన్యా అయితే ఆ యెకొన్యాకు ఒకడు ఉండెను, అతని కుమారుడు సిద్కియా. ఓకే, సో నలుగురు ఇక్కడ కనబడుతున్నారు. ఒకటి యోషియా, రెండు యెహోయాకీము, మూడు యెకొన్యా, ఏమండి, నాలుగోది సిద్కియా.
4.
ఈ నలుగురు పేర్లు గుర్తుపెట్టుకున్నారు కదండి. ఇక 17వ వచనంలో ఇక్కడ ఏమన్నాడు? 17వ వచనంలో యెకొన్యా కుమారులు హస్సీరు, షయల్తీయేలు అని ఉంది.
యెకొన్యా కుమారుడు అస్సీరు, షయల్తీయేలు.
ఏమండి, ఎవరు యెకొన్యా కుమారులు? ఎవరు?
అస్సీరు, షయల్తీయేలు.
అస్సీరు, షయల్తీయేలు. రైట్. ఇప్పుడు మొదటి దినవృత్తాంతాల గ్రంథం ప్రశ్న ఏంటంటే యోషియాకు యెకొన్యా పుట్టినట్లుగా లేదు. యోషియాకి ఏమండి, యోషియాకి యెకొన్యా పుట్టినట్లుగా లేదు కదా. ఇక్కడ ఏమనుంది చదువుదాం ఇప్పుడు ఆ మాట. చదువుదాం. ఏంటి? మత్తయి సువార్త మొదటి అధ్యాయము 11.
11.
అదే ఇక్కడ కదా, అంటే మనకి వ్యతిరేకంగా కనబడుతున్న మాట ఏంటంటే,
యూదులు బబులోను
యూదులు బబులోను కొనుపోబడినప్పుడు కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను.
యోషీయా
ఎవరు పుట్టారటండి? ఎవరికన్నారు? యోషియా అనే వ్యక్తి అంటే తాతయ్య. యోషియా అనే వ్యక్తి ఎవరిని కన్నాడు? యెకొన్యాను కన్నట్టుంది, యెహోయాకీము గురించి లేదు. అది అతని డౌటు. కాబట్టి ఈ రెండు నాకు కొంచెం డౌట్గా ఉంది. ఇంతకీ ఎవరెవరిని కన్నారు? కుమారుడని రాయబడింది కదా మత్తయి సువార్త మొదటి అధ్యాయము 11వ వచనంలో యోషియా యెకొన్యాను కన్నట్టుగా ఉంది. కానీ యోషియా కుమారులు ఎవరనుంది ఇక్కడ? మనం చూస్తే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 3:15లో యోషియా కుమారులు ఎవరనగా యోహానాను, రెండో వాడు యెహోయాకీము, మూడో వాడు సిద్కియా, నాలుగో వాడు షల్లూము. అంతేనా? ఈ నలుగురులో ఎవరు లేరు? యెకొన్యా లేడు. మీకు అర్థమవుతుందండి? యెకొన్యా లేడు. కానీ ఇక్కడ అంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో యెకొన్యా లేడని ఉంది. యెకొన్యా లేడు. యెకొన్యా ఎవరు కొడుకు అని ఉంది ఇందులో? ఏమండి, యెహోయాకీము కొడుకు అని ఉంది ఇక్కడ. కానీ మత్తయి సువార్తలో డైరెక్ట్గా యోషి అనే వ్యక్తి యెహోయాకీమును కన్నట్టుగా ఉందా? ఏమనుంది అక్కడ? యెకొన్యాను కన్నట్టుగా ఉంది.
యెకొన్యా.
యెకొన్యాను కన్నట్లుగా ఉంది. ఇంతకీ యెకొన్యా కొడుకు అవడా ఏంటి చెప్పండి? ఒక సింపుల్గా మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అంటే నిజానికి మొదటి దినవృత్తాంతాల గ్రంథం 3వ అధ్యాయం 15, 16, 17 వచనాల్లో ఉన్నట్లుగా యోషి అనే వ్యక్తి యెహోయాకీముని కంటే యెహోయాకీము ద్వారా వచ్చిన వ్యక్తి యెకొన్యాను కన్నాడు. అయితే ఇక్కడ యెహోయాకీముని మెన్షన్ చేయకుండా డైరెక్ట్గా యోషి అనే వ్యక్తి యెకొన్యాను కన్నట్టుగా చెప్తున్నాడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం 11వ వచనంలో. ఎందుకు కొడుకు అవ్వకూడదు?
అంటే తాత కాబట్టి తాతకి మనవడు కొడుకు కాదా? నేను ఎలాగ జైశాలి గారికి కొడుకునో నా గర్భాన్న పుట్టిన అభిజ్ఞ సుందర్ కూడా వాడు కూడా కొడుకే, హీజ్ my son.
Abraham కుమారుడు
ఏమండి, పై వచనం చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో అక్కడ ఎవరు ఎవరు కొడుకు అని చెప్తున్నారు చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడని యేసుక్రీస్తు వంశావళి.
మొదటి అబ్రహాము కుమారుడు
ఇది అక్కడ అసలు చాలా మంది లేచిపోయారు మధ్యలో. ఏమండి, అబ్రహాము కుమారుడగు దావీదా?
దావీదు
అదేంటి, అబ్రహాము పుట్టాడా? మరి కొడుకు అని అంటున్నాడేంటి, కుమారుడు అంటున్నాడేంటి? అంటే ఎవరి గర్భాన పుట్టినా, ఏమండి, కొడుకు గర్భాన పుట్టినా మనవడి గర్భాన పుట్టినా, రేపొద్దున కుమారుడికి అభిజ్ఞకు పెళ్లి చేసిన తర్వాత వాడికి ఒకవేళ మనవడు పుట్టినా, ఏడు కొడుకు పుట్టినా నాకు మనవడు అవుతాడు, జయశాలి గారికి మునుమనవడు అవుతాడు. మునుమనవడైనా సరే జయశాలి గారికి నా కొడుకు కొడుకు కూడా ఏమవుతాడు? నాకు మనవడు కూడా నా తండ్రికి ఏమవుతాడు? కొడుకే. వీళ్ళంతా కుమారులు, ఒకరి నుంచి ఒకరు వచ్చిన వాళ్ళు కాబట్టి కుమారులే. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మత్తయి సువార్తలో రాసేటప్పుడు యెహోయాకీముని మెన్షన్ చేయలేదు అంతే. యెకొన్యా, ఏమండి, యోషియా, యెకొన్యా, యెహోయాకీము లేడు. అలాగని యెహోయాకీముకు పుట్టలేదా? ఓకే, దీనికి సంబంధించిన ఒక రెఫరెన్స్ చూద్దాం. రెండో రాజుల గ్రంథం, ఏమండి, రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం 34వ వచనం చూడండి.
యోషియా కుమారుడైన
34వ వచనం తీసారా? రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం 34వ వచనం.
యోషియా కుమారుడైన ఎల్యాకీమును అతని తండ్రి యోషియా కుమారుగా రాజుగా నియమించి అతనికి యెహోయాకీమను
యోషియా కుమారుడైన ఎల్యాకీమును అతని తండ్రి అయిన యోషియా కుమారుగా రాజుగా నియమించి అతనికి యెహోయాకీమును మారు పేరు పెట్టి యెహోయాహాజు ఐగుప్తు దేశమునకు పారిపోగా అతడు అచ్చట మృతి పొందెను. అంటే ఇక్కడ ఎల్యాకీము అన్నా ఎవరి పేరు అనమాట? యెహోయాకీమన్నా ఎల్యాకీమన్నా ఒకని పేరే, లాజరస్ అన్నా ప్రసన్నబాబు అన్నా ఒకరి పేరే, ఏమండి, కేఫా అన్నా పేతురన్నా ఒకని పేరే. అలాగే ఇక్కడ కూడా ఏంటండి, యోషియా కుమారుడైన అంటున్నాడు. యోషియా అంటే ఎవరు? పెద్ద ఆయన, ఆయనే కదా మెయిన్, అవునా? యోషియా కుమారుడైన ఎల్యాకీమును అతని తండ్రి అయిన యోషియాకు మారుగా రాజుగా నియమించి అతనికి యెహోయాకీమని పేరు పెట్టెను. అంటే ఇప్పుడు యెహోయాకీము తండ్రి ఎవరు? యోషియే కదా, ఏమండి, రైట్. ఇప్పుడు ఇంతకీ యెహోయాకీమును గురించి ఎందుకు ఇక్కడ ఆయన ఓవర్లుక్ అయ్యాడు? ఓవర్లుక్ అంటే కావాలని కాదు, వాడి పేరు ప్రస్తావించడం ఇష్టం లేక. ఎందుకంటే ఈ యెహోయాకీం అన్నోడు ఎల్యాకీం అన్నోడు ఒకటే, వీడు మంచివాడు కాడు, వీడు దుర్మార్గుడు. ఆడు దుర్మార్గత ఎందంటే ఒక మాట చూద్దాం. యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం చూడండి, 29, 30 వచనాలు.
యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 29, 30 వచనాలు.
మరియు యూదారాజైన యెహోయాకీమును
యూదారాజైన యెహోయాకీమును గూర్చి నువ్వు ఈ మాట చెప్పు.
నీవి మాట చెప్పవలెను. యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఈ దేవుడు ఏమని సెలవిస్తాడంటే వాడి కోసం బబులోను రాజు నిశ్చయముగా వచ్చి నీ దేశాన్ని పాడు చేస్తాడు, అందులో మనుష్యులు జంతువులు ఉండకుండా చేస్తాడు.
బబులోను రాజు నిశ్చయముగా వచ్చి నీ దేశమును పాడు చేసి అందులో మనుష్యులైనను జంతువులైనను ఉండకుండా చేయుననియు ఇందులో నీవేళ వ్రాసితివని చెప్పి
నువ్వెందుకు రాసావని చెప్పి ఈ గ్రంథాన్ని కాల్చేసావు అంటే వీడు ఎవడనమాట?
నీవు ఈ గ్రంథమును కాల్చివేసితివే.
ఎలియాకీము, యెహోయాకీము ఎవడు? ప్రవక్త ఈ మాటల గ్రంథంలో రాస్తే కత్తి తీసుకొచ్చి ఆ పుస్తకంతో పేజీలు కోసేసి మంటలో తగలబెట్టేశాడండి రాజు. అంటే వీడు మంచోడా చెప్పండి? యెహోయాకీము మంచోడా? కాడు, దుర్మార్గుడు. దేవుడు చెప్పిన మాటలు ప్రవక్త చెబితే, ప్రవక్త మాటల పుస్తకంలో రాస్తే నువ్వు ఎందుకు ఇలా రాసావో, బబులోను రాజు కోసం వచ్చి మా మీద అలా చేస్తాడని నువ్వు ఎందుకు రాసావని చెప్పి ఆ పుస్తకాన్ని తీసుకొని చాకుతో దాన్ని కోసి మంటల్లో వేసేసాడండి. అది చరిత్ర. అంటే వీడు మంచివాడు అంటే కాదు, మంచివాడు కాడు. ఏమండి? యెహోయాకీము అనేవాడు దుర్మార్గుడు. అందుకే ఒక మాట చూద్దాం. ఏమండి? యిర్మీయా రాసిన ఈ గ్రంథాన్ని తగలబెట్టాడు కదా. అలా తగలబెట్టినప్పుడు యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం ముందు 1వ వచనం.
యూదారాజైన యోషియా కుమారుడగు
ఇక్కడ చూడండి, యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం మొదటి వచనం. యూదారాజుగు యోషియా కుమారుడగు యెహోయాకీము.
యోషియా కుమారుడగు యెహోయాకీము
అవునా?
4వ సంవత్సరం యెహోవాకి యిర్మీయాకు ప్రత్యక్షం.
యిర్మీయాకు ప్రత్యక్షమైంది ప్రవక్త అయిన యిర్మీయా. 20 అదే 36వ అధ్యాయం 22వ వచనం చదవండి.
9వ మాసమున
ఏమండి? యిర్మీయా గ్రంథం తీసారా? యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయం 22వ వచనం.
36 22. 9వ మాసమున రాజు శీతాకాలపు
9వ మాసమున రాజు శీతాకాలపు నగరులో కూర్చుని ఉండగా అతని ముందర కుంపట్లో అగ్ని రగులుచుండెను. యెహూది 3-4 పుటలు చదివిన తర్వాత రాజు చాకుతో దాన్ని కోసి కుంపట్లో వేయగా ఆ కుంపటినున్న అగ్ని చేత అది బొత్తిగా కాలిపోయిన గాని
పుటలు ఈ
రాజనైన ఈ మాటలన్నిటినీ వినిన తరువాత అతని సేవకులు ఎవరైనా భయపడలేదు, తమ బట్టలు చింపుకొనలేదు. గ్రంథమును కాల్చవద్దని ఎల్నాతానును ఏమండి దెలేలియాయు గెమర్యాయు రాజుతో మనవి చేయగా అతను వారిని విజ్ఞాపన వినకపోయినట్టు అహంకారి వీడు, గర్విష్టి. ఏమండి వీడు ఎవరు? గర్విష్టి. ఇంతకీ ఈ కుమారుల్లో ఉన్నాడా లేదా? అవును ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు ఏం ఆలోచించాలి? 25వ వచనం వరకు చదివారు కదండి, గ్రంథము కాల్చవద్దని అంటే అలాంటి వాడనమాట. అలాంటి ఎలియాకీమును గూర్చి ప్రస్తావించడం ఎందుకు? వీడి వంశావళి చెత్త, వీడు దుర్మార్గుడు, వీడు పేరును ప్రస్తావించే అర్హత లేదు, ఎందుకంటే దేవుని వాక్యాన్ని తిరస్కరించిన వాడు వీడు, అలాంటి క్యారెక్టర్ వీడిది. కనుక ఇప్పుడు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 3వ అధ్యాయానికి రండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 3వ అధ్యాయం ఇప్పుడు 15, 16 వచనాలు మళ్ళా చదువుదాం.
15. యోషియా కుమారులు ఎవరనగా
యోషియా కుమారులు ఎవరనగా
జ్యేష్ఠుడు
ఏమండి, యోషియా కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడు యోహానాను, రెండో వాడు యెహోయాకీము.
యోహానాను, రెండవ వాడు యెహోయాకీము.
ఇప్పుడు యెహోయాకీము కుమారుడు ఎవరు?
యెహోయాకీము కుమారులలో యెకొన్యాను ఒకడు,
ఆ యెహోయాకీము కుమారుల్లో యెకొన్యా వచ్చేసాడు కదా మనకి.
అతని కుమారుడు
అంటే మనకి యోషియా కనబడుతున్నాడు, ఏమండి, అలాగే యెకొన్యా కనబడుతున్నాడు. మధ్యలో ఎవరు, వీళ్ళిద్దరి మధ్యలో సంబంధం ఏంటి క్లియర్గా చెప్పాడు. ఇతడు యెహోయాకీము, ఎల్యాకీము అని కూడా వీడి పేరు, వీడు దుర్మార్గుడు, కాకపోతే వీడికి పుట్టిన కొడుకే యెకొన్యా. ఏనాన్నా అర్థమైందా? ఏం నువ్వు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. కాబట్టి ఈ వంశావళిలో దేవుడు కొంతమందిని ప్రస్తావించలేదు, కొంతమందిని స్పెషల్గా ప్రస్తావించాడు. ఉదాహరణకి రాహాబు అని ప్రస్తావించాడు. అక్కడ ఎవరు ఆడవాళ్ళ కోసం ప్రస్తావించింది? రాహాబు కోసం ఎందుకు చెప్పాడు? అక్కడ ఆడవాళ్ళు వంశావళిలో ఎవరి కోసం చెప్పలేనందుకు ఏమండి ఇంకెవరి కోసం చెప్పాడు? ఇంకో స్త్రీ కోసం చెప్పాడు,
ఊరియా భార్య తామారు, యూదా
తామారు. ఏమండి, అలాగే ఇంకొక ముగ్గురు ఉంటారండి స్త్రీలు మొత్తం.
తామారు,
తామారు, యోధా తామారునందు పెరసును జరహును కనినని ఉంటుందండి.
రాహాబు
అలాగే ఊరియా, ఏమండి, ఊరియా భారీగా ఉండిన ఆమె యందు యెషయా రాజైన దావీదును కనెను, ఊరియా భారీగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. అంటే ఊరియా భార్య కోసం కూడా చెప్పాడు. ఏమండి, తర్వాత ఇంకెవరి పేరు చెప్పాడండి?
రూతునందు
రూతునందు బోయజు.
బోయజు, రూతునందు ఓబేదును కనెను.
అవునా?
5వ వచనం.
5వ వచనం. తర్వాత తామారు. అవునా? ఎవరెవరు ఉన్నారు చెప్పండి ఇందులో? తామారు, రూతు, రాహాబు, ఇంకా బత్షెబ. అవునా? నలుగురు స్త్రీల కోసం చెప్పాడు. అంటే ఎంతమంది మగవాళ్ల పేర్లు ప్రస్తావనలో వాళ్ళ పేరు ఎందుకు ప్రస్తావించాడంటే వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళు అని అర్థం. అది అక్కడ ఎందుకు అబ్రహాం గారి భార్య పేరు శారా పేరు రాశాడా? లేదు. వీళ్ళ పేరు ఎందుకు రాశాడు? అబ్రహాము శారానందు అని అనలేదు. అబ్రహాము కుమారుడుగు అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు అతని అన్నదమ్ములు కన్నాడు.
ఇస్సాకు యాకోబు, యాకోబు అతని అన్నదమ్ములు,
మిగతా నలుగురు భార్యల పేర్లు చెప్పలేదు, యాకోబు నలుగురు భార్యల పేర్లు.
యూదా
యూదా దగ్గరకు వచ్చేసరికి తామారునందు అన్నాడు. అంటే వాళ్లకున్న స్పెషల్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ అంటారు దాన్ని. దేవుని దృష్టిని చొరగొన్న వాళ్ళు అందరు స్త్రీలు దేవుని దృష్టి చొరగొంటారు చెప్పండి? నువ్వు కట్టుబడి ఉండాలి. తామారు కోసం ఎందుకు చెప్పాడు? నమ్ముకున్న వంశం కోసం నేను ఈ వంశానికే కట్టుబడి ఉండాలి, ఇంకో పరాయి మగాడిని నేను కోరుకోను, ఉంటే నా మామతోనైనా ఉండాలి, ఈ వంశానికే నా దేహం చెందాలి అనుకొని నిష్టగా బ్రతికిన స్త్రీ అండి ఆవిడ.
అది క్యారెక్టర్ అంటే. మా వదిలేస్తే ఇంకేంటి, ఊర్లో ఇంకేం మగాడు లేడే ఏంటి నాకు, నేను వెళ్ళిపోతాను ఇంకో మగాడిని పెళ్లి చేసుకుంటానంటే అలాంటి దాన్ని ఏమంటారు? ఛీ, నువ్వు స్త్రీవేనా? ఏమండి, నా దేహం మీకు తప్ప ఇంకొకరికి అధికారం లేదని ఏ భార్య అని అందంటే ఏ సొత్తమురాలు అనే మాట. నువ్వు కాకపోతే ఇంకా మగోళ్ళు లేరా, బోళ్ళ మందికి ఇచ్చేస్తానులే అన్నదంటే అది ఎవరన్నమాట? Characterless woman, characterless woman. ఇక్కడ దేవుడు ఈ నలుగురు స్త్రీల గురించి ప్రస్తావించాడు అంటే వంశావళిలో వాళ్ళకున్న క్యారెక్టర్ని బట్టి, వాళ్ళకున్న విశ్వాసాన్ని బట్టి, అమ్మ మీ పేర్లు మగవాళ్లతో ప్రస్తావించాల్సిన అవసరం లేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నేను రాయిస్తానమ్మా మీ నలుగురు పేర్లు. Very good, you done a great job, మంచివాళ్ళమ్మా మీరు ఆడవాళ్ళైనా. అది వాళ్ళకున్న లెక్క. యెహోయాకీము గడి పేరు ఎందుకు రాలేదు? ఈడు దేవుని మాటలనే ఏమండి, ఈడు మంట కాసుకుంటుంటే యిర్మీయా గ్రంథాన్ని తీసుకొస్తే ఏమండి, నా కోసం రాస్తున్నావు ఈ మాటలు, ఆడికి ఎంత పొగరో చూడండి. చాకుతో వెంటనే పేజీలు కోసేసి దగ్గరున్న మంటలు వేసారట. ఎంత పొగరుబోతండి వాడిది. అందుకే బబులోను రాజును రప్పించాడు, ఒక్కొక్కడిని కండ కండాలుగా నరికించాడు. పొగరు కదా, నీ పొగరు తగిన శాస్తి ఎప్పుడు జరుగుతుంది ఎవరికైనా సరే, ఆడు పెద్దోడైనా చిన్నోడైనా ఆడదైనా మగాడైనా ఎవరికైనా సరే. అవునా? ఎస్, 100% డౌట్ లేదు ఇందులో, రాసి పెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ఏం చేశాడు దేవుడు? గుర్తింపు ఎవరికి ఇవ్వాలి గుర్తింపు అనుకుంటే వాళ్ళకే ఇస్తాడు. ఎవరికి గుర్తింపు ఇవ్వకూడదు అనుకుంటే పేరు తొలగించేవాడు పేరు. ఎందుకంటే పేరు డైరెక్ట్గా తాత పేరు రాయి. ఆ తాత పేరు రాయడమే ఎవరి పేరు ఉంది ఇక్కడ? మత్తయి సువార్త 3వ అధ్యాయంలో, అది మొదటి అధ్యాయంలో 11వ వచనంలోనండి ఆ మాట. ఏమని? యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. ఎందుకో తెలుసా? మంచోళ్ళు ఆయన. ఆడా మీ నాన్న ఆడు మంచోడు కాదురా, చెడ్డోడు. ఛీ, వాడి పేరు ప్రస్తావించడం కూడా నాకు ఇష్టం లేదు. వాడు నా మాటల్నే వాడు కోసి వాడు నిప్పుల గుండంలో వేసిన వాడు. కనుక దేవుడు కూడా యాక్చువల్లీ ఇక్కడ మీకు ఏం అర్థం అవ్వాలి అంటే, దేవుడికి మన జ్ఞాపకంలో ఉండాలి అంటే మన క్యారెక్టర్ దేవుడు చూస్తాడు, మన స్వభావం. ఎలాంటి స్వభావం? దేవుడికి నమ్మకంగా ఉన్నావా? కష్టం వచ్చినా బాధ వచ్చినా నేను దేవుడి పనిని విడిచిపెట్టను, నేను నమ్ముకున్న మార్గాన్ని విడిచిపెట్టను, నేను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేయను, నేను నమ్ముకున్న సంఘానికే కట్టుబడి ఉంటాను, సత్యాన్ని అమ్ముకోను. ఇవన్నీ చూస్తాడు దేవుడు. చూస్తేనే చరిత్రలో దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. లేదా అసలు చరిత్రలో మీ గుర్తింపే ఉండదు. ఇండియన్ హిస్టరీ, వరల్డ్ హిస్టరీ, ఎన్నో చరిత్రలు ఉన్నాయి. కానీ చరిత్రలో అందరి పేర్లు ఉన్నాయా? <laughs> అందరి పేర్లు ఉండవు చరిత్రలో. గొప్ప గొప్ప వాళ్ళే లేదా కీడు చేసిన వాళ్ళ పేర్లే ఉంటాయి. మెయిన్ చరిత్ర అంటే ఏంటంటే గొప్ప వాళ్ళ కోసం చెప్పుకునేది చరిత్ర అంటారు దాన్ని. హిస్టరీ అంటే ఒక పెద్దవాడి చరిత్ర, ఒక మంచి చరిత్ర, పాఠాలు నేర్చుకోవలసిన వాడి చరిత్ర ఏమైనా ఉంటే వాడి చరిత్రలో ఉంటాడు.
చరిత్రలో పేరు లేదంటే నువ్వు చరిత్ర చెప్పుకోదగ్గ అంత క్యారెక్టర్ కాదు నీదని. దేవుడు కూడా ఆయన చరిత్రలో మన కోసం చెప్పుకోవాలి అంటే నువ్వు ఆయనకు చరిత్ర సృష్టించేవాడిగా, నువ్వు ఆయన ప్రేమలోనో, ఆయన పనిలోనో, త్యాగంలోనో. అవునండి, ఈరోజు ఒక సోదరీమణి, నా చెల్లి, రహస్యంగా వచ్చింది పరిగెత్తుకొని. ఏమ్మా అలా పరిగెత్తుకొని వచ్చావు అనుకున్నా నేను. అన్నయ్య ఏమనుకోకండి అన్నయ్య. ఏమ్మా చెప్పంటే, అన్నయ్య దేవుని సేవ కోసం, పాటల కోసం, ముఖ్యంగా పాటల కోసం ఇదిగోండి అన్నయ్య డబ్బులు అని ఇచ్చిందండి. ఎందుకు? సరే తల్లి రేపు పేరు చదవండి. అమ్మమ్మమ్మ పేరు మాత్రం చదవకండి అన్నయ్య, ప్లీజ్, దయచేసి చదవకండి అన్నయ్య పేరు. నాకు పేరు ముఖ్యం కాదన్నయ్య, సేవ నాకు ముఖ్యం, సేవలో నా పాలు ఉండటం ముఖ్యం. వాళ్ళు పేదోళ్ళండి, చాలా పేదోళ్ళు నాకు తెలుసు. కానీ వేల రూపాయలు వేల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చింది అంటే అది పేరు చెప్పుకోకూడదు, ఘనతను కోరుకోకుండా ఉన్నది అంటే వాళ్ళు మనుష్యుల మధ్య ఆమె పేరు ఒకళ్ళు నేను ప్రస్తావించకపోయినా చదవలేండి. ఎందుకంటే ఆ చెల్లి మరీ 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 కోరుకుంది, అన్నయ్య ప్లీజ్ చదవకండి, నా పేరు మాత్రం చదవకండి ప్లీజ్. ఓకే తల్లి సరే నీ ఇష్టమే, కానీ నేను చదవను, నీ పేరు చదవను. కానీ దేవుడు మాత్రం చరిత్రలో రాసుకుంటాడు. ఎందుకంటే అమ్మా నీ త్యాగం చాలా గొప్పదమ్మా. ఎందుకంటే నీకు వచ్చిన డబ్బు నువ్వు చాలా కష్టపడితే వచ్చిన డబ్బు అది. నీ పేదరికంలో నువ్వు పేదరాలివి నాకు తెలుసు. సర్వసాధారణంగా మిడిల్ క్లాస్ అంటే సర్వసాధారణంగా మనమంతా మిడిల్ క్లాస్, కానీ మిడిల్ క్లాస్ కూడా కాదండి, మిడిల్ క్లాస్ కన్నా దిగువ, అంటే మధ్య తరగతి కుటుంబాల కన్నా దిగువనున్న వాళ్ళు, వాళ్ళు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు పేదరికపు జీవితం నాకు తెలుసు. అలాంటి వాళ్ళు చరిత్రలో ఉండిపోయేవాళ్ళు, మర్చిపోకండి. దేవుడు రాసుకుంటాడు. నేను పేరు చెప్పకపోయినా చదవకపోయినా రిజిస్టర్ దేవుడు రాసుకున్నమ్మా, నీ చరిత్ర చాలా గొప్పదమ్మా, నువ్వు చేసిన త్యాగం. ఇలా ఎంతోమంది చేసిన వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళలో ఉన్నారు, చిన్న పిల్లల్లో ఉన్నాళ్ళు. ఏమండి, ఒకనొక దగ్గరికి అయితే వచ్చాడు చిన్న డిబ్బి మేము దాచుకున్నామండి ప్రభు సేవ కోసమనో పాటల కోసమనో. కొన్ని నెలలుగా ఆ డిబ్బీ నిండాలంటే, చిన్నప్పుడు డిబ్బీని నింపాలి అంటే 5 రూపాయలు, రూపాయో, 2 రూపాయలు కాసులు అందులో వేసి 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 అది ఎప్పుడు బరువు ఎక్కిందో తూచినప్పుడు ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు పగలగొట్టాలి దాన్ని. అలా దేవుని కోసం డబ్బులు దాచి ఇచ్చిన చిన్నారులు ఉన్నారు. దేవుని కోసం తమ కష్టాన్ని అవసరాలు మానుకొని దేవుని కోసం ఇచ్చిన పెద్దలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అక్కలున్నారు, తండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. చాలామంది మీలో, కొద్దిమందే, అందరూ కాదు, కొద్దిమంది ఉన్నారు. త్యాగం చేసేవాళ్ళు, పనిలో ముందున్న వాళ్ళు, ఎంత శ్రమైనా అనుభవించేవాళ్ళు, ఎంత అవమానమైనా దేవుని పనిని విడిచిపెట్టకుండా చేసేవాళ్ళు. వాళ్ళు దేవుని దృష్టిలో చరిత్ర కలిగిన వాళ్ళుగా ఉంటారు. కాబట్టి దేవుడు ఎప్పుడు వాళ్ళ పేరు మర్చిపోడు. కొంతమంది అడుగుతారు, ఏమండి నా పేరేంటండి, ఈ వారం రాలేదండి, చదవలేదు అంటే, యెహోవా ఎల్యాకీం అనమాట నువ్వు.
ఏమండి, ఎలియాకీం ఏమనుకుంటాడు, యెహోయాకీం ఏమనుకుంటాడు వాడు? ఏంటి వంశావళిలో నా పేరు లేదండి. అవునరా, నీ పేరు ఎందుకు ఉండాలి? మాటి మాటికి పేరు కోసం తహతహలాడి నీ పేరు ఎందుకు రాయాలి? నేనే వద్దని చెప్పాను, డిలీట్, వీడి పేరు కొట్టారా అని పరిశుద్ధాత్మ దేవుడు నేనే చెప్పాను ఆయన. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా పలికిన వాళ్ళు దేవుని మూలంగా పలికారు కదా. అన్నీ మత్తయి గారు రాశారని అంటే దేవుడు చెప్పిందే రాశాడు ఆయన. ప్రభువా, మరి ఇక్కడ పాత నిబంధనలో మొదటి దినవృత్తాంతాల్లో యెహోయాకీం పేరు ఉంది కదా పరిశుద్ధాత్ముడా అనేసి అంటే, వద్దు నాయన, ఆడి పేరు వద్దని డాడీ చెప్పేశాడు. సర్లే, ఆయన పేరు వద్దని నాన్నగారు చెప్తే నేనేం చేయను, ఓకే స్కిప్. అప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏమంటే యోషియా నుంచి యెకొన్యా అని దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే స్కిప్ అయిపోతారు. అంటే మీరు చేసిన త్యాగం స్కిప్, మీరు చేసినవన్నీ కూడా స్కిప్ అయిపోతారు. అలా స్కిప్ అయిపోవాళ్ళుగా ఉండకండి. మీకంటూ మీ క్యారెక్టర్ వల్ల, మీ మంచితనం వల్ల, మీ నిబద్ధత వల్ల మీరు నిలబెట్టుకునే పరిస్థితుల్లో మీరు ఉండండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? రిజిస్టర్ ఆయన హిస్టరీలో రాసుకుంటాడు తన గ్రంథపు చుట్టలో.
ఆ సహకారుల పేర్లు
ఆ సాకారుల పేర్లు ఎక్కడుంది ఇప్పుడు? ఆ తల్లి పేరు, నా చెల్లి పేరు ఎక్కడుంది?
జీవగ్రంథం.
జీవగ్రంథంలో రాశానమ్మా, నీ పేరు రాశాను తల్లి జీవగ్రంథంలో. Don't worry, నువ్వు ఎప్పుడు నువ్వు ముసలిదాని వైపు చచ్చిపోయిన తర్వాత కూడా ధైర్యంగా నువ్వు వచ్చాయి, ఎందుకంటే నీ పేరు నేను నోట్ చేశాను జీవగ్రంథంలో, పరలోకంలో ఉంది నీ పేరు. ఇలా ఆమెదే కాదండి, ఎంతమంది నిజంగా దేవుని కొరకు సహకరించిన వాళ్ళు ఉన్నారో అందరి పేర్లు అందులో ఉంటాయి. వృద్ధులైనా, పిల్లలైనా, పెద్దలైనా, స్త్రీలైనా, పురుషులైనా. అలా మనం పేరు నుంచుకునేటట్టు ఉండాలి. కాబట్టి దేవుడు నిజంగా చరిత్రలో వంశావళిలో ఆ స్త్రీలు పేర్లు ప్రస్తావించాడు. కొంతమంది పెట్టకూడని వాళ్ళ పేర్లేమో పెట్టాడు, ఉండవలసిన పేర్లేమో డిలీట్ చేశాడు ఆయన. ఎందుకు చేశాడు, ఎందుకు పెట్టాడు? పెట్టారు అంటే వీళ్ళ క్యారెక్టర్ గొప్పది. ఆడవాళ్ళు అయినా సరే నమ్ముకున్నారు ఒకళ్ళని, వీడు నేను నమ్ముకున్న ఒక రాజుగా వీడిని చేసినా వీడు రాజుగా, వీడు రాజరికాన్ని నిలబెట్టుకోలేదు, దొంగ వీడు, కనుక వీడి పేరు తీసి ఇదండి. కనుక నాన్న నీకు అర్థమైంది అనుకుంటాను. వంశావళులు ఎప్పుడు కన్ఫ్యూజ్ కాకండి, బైబిల్ ఎప్పుడు తప్పు కాదు, అపార్థం చేసుకుంటాం మనం.
కింద ఉన్నట్టుండి ఒక సహోదరులు ఉన్నారా లేదా అని అడుగుతున్నట్టు.
ఓకే.